సాదా బైనామాల క్రమబద్ధీకరణ కోసం లక్షల మంది ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వం ఇటీవల నిర్వహించిన రెవెన్యూ సదస్సులో వివిధ భూ సమస్యల పరిష్కారం కోసం 8,90,000 దరఖాస్తులు వచ్చాయి. ఇందులో 40% వరకు సాదా బైనామాల క్రమబద్ధీకరణకు సంబంధించినవే ఉన్నాయి. వీటిని క్రమబద్ధీకరిస్తే 20 లక్షల ఎకరాలకు పట్టాలు రానున్నాయి. న్యాయస్థానంలో కేసు ఉండడంతో ఉత్తర్వుల కోసం రెవెన్యూ శాఖ నిరీక్షిస్తోంది.
రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల నిర్వహించిన రెవెన్యూ సదస్సుల్లో 8.90 లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు. ఇందులో 40% దరఖాస్తులు సాదా బైనామాల క్రమబద్ధీకరణపైనే ఉన్నాయి. కొత్త రెవెన్యూ చట్టం భూభారతిలో క్రమబద్ధీకరణకు పలు సెక్షన్లను చేర్చడంతో బాధితులు ఆశతో ఎదురుచూస్తున్నారు. రాష్ట్రంలో 2016లో తొలిసారి సాదా బైనామాల క్రమబద్ధీకరణ చేపట్టారు. 2014 జూనుకు ముందు జరిగిన ఒప్పందాలను క్రమబద్ధీకరించేందుకు ప్రభుత్వం నాడు ఉత్తర్వులు జారీ చేసింది. 11.19 లక్షల మంది రైతులు దరఖాస్తు చేయగా 6.18 లక్షల మందిని అర్హులుగా గుర్తించి పట్టాలు పంపిణీ చేశారు. 2020లో మరోసారి ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఆ ఏడాది అక్టోబర్ 12 నుంచి 30 వరకు ఇచ్చిన గడువులో 2.24 లక్షల దరఖాస్తులు వచ్చాయి. గడువును నవంబర్ 10 వరకు పొడిగించగా 6.66 లక్షలు వచ్చాయి. మొత్తం 8.9 లక్షల మంది దరఖాస్తుదారులు దాదాపు 20 లక్షల ఎకరాల క్రమబద్ధీకరణకు ఎదురు చూస్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో అందిన సాదా బైనామా దరఖాస్తులన్నీ రెవెన్యూ శాఖకు చెందిన ఆన్లైన్లో ఉన్నాయా లేదా అనే సందేహాలు తలెత్తుతున్నాయి. కోర్టు ఆదేశాలకు అనుగుణంగా గతంలో ఒక దఫా దరఖాస్తుల పరిశీలన చేపట్టారు. అదే సమయంలో దరఖాస్తులేవీ పెండింగ్లో ఉండొద్దంటూ ఉన్నతాధికారుల నుంచి వచ్చిన ఆదేశాలతో కొన్ని జిల్లాల కలెక్టర్లు ఎడాపెడా ఆన్లైన్లో తిరస్కరించారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో 22,509 దరఖాస్తులు రాగా 12,947 తిరస్కరించారు. మహబూబాబాద్లో 37,129కి 20,792, నిజామాబాద్లో 10,122కి 9,504, వనపర్తిలో 3,654కి 3,408, నల్గొండలో 14,409కి 14,166, సంగారెడ్డిలో 3,669కి 2,726 దరఖాస్తులను తిరస్కరించారు. రాజన్న సిరిసిల్ల జిల్లాలో 5,842 అందగా అన్నింటినీ తిరస్కరించారు. ప్రస్తుతం ఈ రైతుల్లో చాలా మంది తాజాగా నిర్వహించిన రెవెన్యూ సదస్సుల్లో దరఖాస్తు చేసి ప్రభుత్వ నిర్ణయానికి ఎదురు చూస్తున్నారు. భూదస్త్రాల యాజమాన్య హక్కుల చట్టం ROR 1971 సాదాబైనామాల క్రమబద్ధీకరణకు వీలు కల్పిస్తోంది. ఆ చట్టాన్ని 2020 అక్టోబర్ 29న ప్రభుత్వం రద్దు చేసింది. కొత్తగా తెలంగాణ పాసు పుస్తకాలు యాజమాన్య హక్కుల చట్టం ROR 2020ను అమల్లోకి తెచ్చింది. సాదా బైనామాల క్రమబద్ధీకరణ చేయడం లేదంటూ కొందరు న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. ROR 2020లో సాదా బైనామాల క్రమబద్ధీకరణకు వీలు కల్పించే సెక్షన్లు ఏవీ లేవని న్యాయస్థానం పేర్కొంది. ROR 1971 చట్టం అమల్లో ఉన్న సమయంలో ప్రభుత్వానికి వచ్చిన దరఖాస్తులకు మాత్రం అవకాశం కల్పించింది. దాని ప్రకారం 2020 అక్టోబర్ 29కి ముందు అందిన 2.24 లక్షల దరఖాస్తుల క్రమబద్ధీకరణకు వీలు ఏర్పడింది. కానీ అన్ని అర్జీలను దృష్టిలో పెట్టుకుని చట్ట సవరణ చేయడానికి వీలుగా ఆర్డినెన్స్ తీసుకురావాలని నాటి ప్రభుత్వం భావించినా ముందడుగు పడలేదు. ఈ కేసు కోర్టులో కొనసాగుతూనే ఉంది. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక న్యాయపరమైన చిక్కులను తొలగించి సాదా బైనామాలకు అవకాశం కల్పించేందుకు కార్యాచరణ ప్రారంభించింది. కోర్టు నుంచి వచ్చే ఆదేశాలకు అనుగుణంగా క్రమబద్ధీకరణ విషయంలో ముందుకు వెళ్లాలని రెవెన్యూ శాఖ నిర్ణయించింది.